అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వశిష్ఠ మహర్షి యొక్క మాహాత్మ్యమును గురించి చెప్పమని అర్జునుడు ప్రశ్నిస్తే అంగారపర్ణుడు చెబుతున్నాడు, గంధర్వుడు ఆయనతోటి చెబుతున్నాడు. ఒకానొకప్పుడు జరిగినటువంటి విశేషాన్ని తెలియచేస్తున్నాడు. కల్మాషపాదుడని ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు అరణ్యంలో రథం తోలుకుంటూ వస్తున్నాడు. వస్తూ ఉంటే ఆయనకు ఒక మునీశ్వరుడు ఎదురయ్యాడు. వేషం మునీశ్వరుని వేషము, ఆయన ఎవరో ఈయనకి తెలియదు. ముని అన్న దాంట్లో మాత్రము సందేహం లేదు. ఆ దారేమో ఏకాయన పథం అన్నాడు. మనము వన్ వే ట్రాఫిక్ అంటామే ఆ రకమైనటువంటి. అసలు అక్కడ ఖాళీ లేదు వెళ్ళటానికి. ఒకరు ఒక రథం ఆ దారే పెడుతూ ఉంటే మరి మనిషి అయినా ఎవరైనా తప్పుకొనవలసిందే, లేకపోతే రథం వెళ్ళటానికి వీలు లేదు. ఆ పరిస్థితులలో ఈ రథం మీద వెళ్లే మహారాజుకి ఈ మహర్షి ఎదురుగా వచ్చాడు. ఎదురుగా వస్తే ఈయన తప్పుకో అన్నాడు. తప్పుకో అంటే ఆయన ఏం చేశాడంటే, ధర్మం ప్రకారం నువ్వే తప్పుకోవాలి, తప్పుకోవలసిన వాణ్ణి నేను కాదు అన్నాడు. ఋషి వస్తే రాజు తప్పుకోవాలి, అలాగా బరువు ఎత్తుకున్నవాడు వస్తే బరువు లేనివాడు తప్పుకోవాలి. ఈ విధంగా ఏవో అప్పుడు ధర్మములున్నాయి. అందుచేతను నేను తప్పుకోవటం కాదు, నీవే తప్పుకోవాలి అని ఈ మహర్షి చెప్పాడు. అలా చెబితే రాజు కోపం వచ్చింది. నేను భూమిని లేటటువంటి మహారాజును కదా, నన్నే తప్పుకోమంటావా, నువ్వు నాకు దారి ఇవ్వనంటావా అని ఆయనకు కోపం వచ్చింది. కోపం వచ్చి మాటా మాటా పెరగడంతో ఏం చేశాడంటే చేతిలో ఉన్న కంచి కర్రతోటి కొట్టాడు ఆ గుర్రాలను తోలే దానితోటి. అది చాలా గట్టిగా కొట్టాడు. కొట్టడంలోనూ ఊరికే ఏదో ఇలా అలా అనడం కాదు. దాంతో ఈ మహర్షికి కోపం వచ్చింది. నువ్వు ఒక రాక్షసుడు వలె వ్యవహరించావు, నన్ను పట్టుకుని ఈ విధంగా కొడతావా, అంచేతను నీవు రాక్షసుడు అయిపోవలసినది అని శపించాడు. శపించేటప్పటికీ సరిగ్గా ఇతను శాపం ఇచ్చే సమయానికి అక్కడ విశ్వామిత్రుడు అంతర్హితుడుగా ఉన్నట్ట కనపడకుండా ఉన్నాడు. ఉండి ఆయన ఏం చేశాడంటే ఇంకొక రాక్షసుణ్ణి నువ్వు ఈ రాజులో ప్రవేశించు అని విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు. ఎందుకు ప్రత్యేకించి అలా ఆజ్ఞాపించాడు అంటే, ఈ ఎదురు వచ్చినటువంటి మహర్షి శక్తి, ఆయన పేరు శక్తి, ఆయన వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు. వశిష్ఠ మహర్షి మీద బాగా కక్ష పట్టి ఉన్నాడు విశ్వామిత్రుడు. అందుకోసమని ఈ మహర్షిని సంహరించాలి కూడాను వశిష్ఠుని పుత్రుణ్ణి అనే ఉద్దేశంతో విశ్వామిత్రుడు ఈ రాక్షసుణ్ణి ఆవేశించవలసినది అని ఆజ్ఞాపించాడు. ఈయన రాక్షసుడు వైపో అని చెప్పని అనడంలో రాక్షస ప్రవృత్తి కలవాడవైపో, పూర్తిగా రాక్షసుని చేష్టాన్ని చేసేవాడవు కాని ఈయన శాపం. దానితో రాక్షసుని ఆవేశించమనేమో విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించేటప్పటికి ఇతనికి రాక్షస ప్రవృత్తే వచ్చేసేసింది. వచ్చేటప్పటికి కొన్నాళ్లు జరిగిన తరువాత ఒకసారి ఈ రాజు రాక్షసావిష్టుడైనటువంటి రాజు వెడుతూ ఉంటే మళ్ళీ ఈ మహర్షే కనిపించాడు. రాక్షస ఆవిష్టుడై ఉన్నాడేమో, బాగా ఆకలితోటి ఉన్నాడు. నీమూలానే నేను ఇలా తయారయ్యాను అని ఈ మహర్షినే పట్టుకుని ఆయన భోజనం చేసేసాడు. ఈ శక్తిని పట్టుకుని ఆయన భోజనం చేశాడు. ఇలాంటి స్థితిలో మనకి ఒక సందేహం వస్తుంది, అర్జునుడికి వచ్చింది. అసలు విశ్వామిత్రుడికి వశిష్ఠునికి ఇంత వైరం ఎందుకు వచ్చింది? విశ్వామిత్రుడు అతని కుమారుల్ని సంహరించాలని అనుకునేదాకా ఎందుకు వచ్చింది వైరము అని ఒక ప్రశ్న వేశాడు. ప్రారంభంలోనే వేశాడు అనుకోండి, కుమారుల్ని వంద మంది కుమారుల్ని సంహరించినా వశిష్ఠ మహర్షి కోపించలేదు అంటే అంతదాకా ఎందుకు వచ్చింది అన్న ప్రశ్న వేస్తే ఆ సంగతి చెప్పాడు ఆయన. దానికి సమాధానం చెప్పాడు గంధర్వుడు అంగారపర్ణుడు. కన్యాకుబ్జ నగరాన్ని గాధి అనే రాజు పరిపాలించేవాడు. ఆయన కుమారుడు ఇతను, తరువాత విశ్వామిత్రుడు అనిపించుకున్నటువంటి ఆయన. ఈయన్ని కౌశికుడు అని కూడా అంటారు. విశ్వామిత్రుడని రాజుగా ఉన్నప్పుడు పెట్టినటువంటి పేరే. ఈ మధ్య ఈ శబ్దాన్ని చాలా సాగదీశారు. ఋషి అనే అర్థం వచ్చినప్పుడు విశ్వమిత్రుడు అని ఉన్నదానికి దీర్ఘం వస్తుంది వ్యాకరణంలో. అంతకంటే అక్కడ కారణమేం లేదు. విశ్వ అమిత్రుడు అని మాత్రం దానికి మనం అర్థం చెప్పకూడదు. విశ్వామిత్రుడు అంటే విశ్వానికి మిత్రుడు అనే దానికి అర్థం. మొత్తానికి ఆ విశ్వామిత్రుడు ఒకసారి ఏం చేశాడంటే వేటకి వెళ్ళాడు. ఆ వేటకి వెడితే ఒక అద్భుతమైనటువంటి విశేషం అక్కడ జరిగింది. ససైన్యముగా ఈయన వేటకొస్తే వశిష్ఠ మహర్షి తిన్నగా ఉండక ఈయన్ను తన ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరాడు. నేను ఒక్కడిని కాదండి, చాలా మంది ఉన్నారు, ఎందుకు వచ్చింది మీకు శ్రమ అన్నాడు. ఎంతమంది ఉంటే అంతమంది రండి, మరేం పర్వాలేదు, మీ సైన్యంతో సహా రావచ్చు, నీ పరివారంతో సహా రావచ్చు అని వశిష్ఠుడు చెప్పాడు. చెబితే ఈయన వచ్చారు. వచ్చిన తరువాత రాజగృహంలో కూడా లభించినటువంటి విందు వీళ్ళకందరికీ ఏర్పాటు చేశాడు వశిష్ఠుడు. విశ్వామిత్రుని పరివారానికి అంతటికీ ఏర్పాటు చేశాడు. దానితో విశ్వామిత్రునికి ఆశ్చర్యం వేసింది. వేసి ఎలా ఇది సాధ్యమైంది అని ఆయన ఆరా తీసి చూశాడప్పటికీ ఈయన దగ్గర నందిని ధేనువు ఉన్నది. అది సాక్షాత్తు కామధేనువు, సురభి దక్ష ప్రజాపతి కూతురు, దానికి కూతురు ఈ నందిని ధేనువు. ఆ నందిని ధేనువు అనుగ్రహం వల్లనే ఈయన ఇంత చెయ్యగలిగాడు అని అర్థమైంది. అర్థమయ్యాడప్పటికీ విశ్వామిత్రుడయ్యా, నీకు పది కోట్ల గోవులు ఇస్తాను, ఈ ఆవు నాకు ఇవ్వవలసింది అన్నాడు. అది వట్టి ఆవు కాదయ్యా, అది మహానుగ్రహం వల్ల నాకు లభించినటువంటిది, అది ఉండబట్టి నాకు ఈ యజ్ఞక్రియలు అవన్నీ సాగుతున్నాయి. అయినా ఇదే నీకు కావాలని ఎందుకు, నీకు పది కోట్ల గోవులు ఉన్నవాడు అవిచ్చి ఇది తీసుకోవాలని ఎందుకు, వాటితోటే నీకు ఇదివరకు ఎలా కాలక్షేపం జరుగుతుందో అలా చూసుకోవచ్చు కదా అన్నాడు ఈయన. అది కాదు, రత్నహారీతు పార్థివ అన్నారు.
ప్రతి జాతిలోనూ ఏది శ్రేష్టమైన వస్తువో అది రత్నం అనిపించుకుంటుంది. ఇది గోజాతిలో రత్నం కనుక శ్రేష్ఠ వస్తువులన్నీ మహారాజు దగ్గర ఉండాలి గనక ఇది నా దగ్గర ఉండాలి అన్నాడు ఆయన. నేను క్షత్రియుణ్ణి, నీవు విప్రమాత్రుడవు, అలాంటప్పుడు నీకు ఇది ఎందుకు? పది కోట్ల గోవులు ఇస్తానంటున్నాను కదా, అర్బుదం గోవులు ఇస్తానంటున్నాను కదా, తీసుకుని ఇవ్వవలసినది అన్నాడు. అంటే ఈయన అంగీకరించలేదు గాని ఆయన మరీ బలవంతం చేస్తూ ఉంటే, అబ్బాయి నువ్వు బలం ఉపయోగిస్తానని మాట్లాడుతున్నావు, బలం ఉన్నవాడవు నువ్వు, వచ్చి వాక్శూరుడేమో బ్రాహ్మణుడు. అంటే వచ్చి అనడంలో అది తక్కువదని కాదు ఆయన ఉద్దేశం. వాక్కునందు మాత్రమే శూరత్వం ఉన్నటువంటి వాడు బ్రాహ్మణుడు, శరీరంలో ఉన్న బలాన్ని ఉపయోగించేటటువంటి వాడు క్షత్రియుడు. అది ఉపయోగిస్తానని నువ్వు అంటూ ఉంటే నిన్ను ఎవరేం చేయగలరు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో అన్నాడు వశిష్ఠుడు. అది అనుమతించడం కాదు, నువ్వు అంతతోటి ఆగవలసిన వాడు ఆగటం లేదు. సరే బలవంతంగా గోవుని తీసుకుపోవడానికి ప్రయత్నం చేశాడు. తీసుకుపోతూ ఉంటే పైపెచ్చు వాళ్ళు నందిని ధేనువుకి రాజుగారు స్వయంగా తోలికెళ్ళడు కదా, భటులకు ఆజ్ఞాపించాడు. వాళ్ళకి ఆవు ఏ ఆవు అయినా ఒకటే, కామధేనువు కూతురైనా ఒకటే, మామూలు కర్రేవైనా ఒకటే. వాళ్ళకి నడవకపోతే కర్రెత్తుకుని రెండు వచ్చి కూడా దీన్ని నడిపిస్తున్నారు వాళ్ళు. ఈ ఆవుకు వెళ్ళటం ఇష్టం లేదు. ఆ స్థితిలో వాళ్ళని విదిలించుకుని ఈ ధేనువే మళ్ళీ వశిష్ఠ మహర్షి దగ్గరికి వచ్చింది. ఏమిటయ్యా అలా చూస్తూ ఊరుకుంటావేమిటి, నన్ను తీసుకుపోతున్నారు వాళ్ళు, ఏమి నువ్వు అనుమతించావా వాళ్ళ నన్ను తీసుకుని వెళ్ళటానికి అని ఈ గోవు వశిష్ఠుడిని అడిగింది. నేనేం చేయనమ్మా, వాళ్ళకు ఒళ్ళు కొవ్వెక్కుంది, వాళ్ళు బలవంతాన్ని తీసుకుపోతున్నారు, నేను వాళ్ళతోటి దెబ్బలాడేవాడిని కాదు కదా అన్నట్ట ఈయన. అయితే నన్నేం చేయమంటావు, వాళ్ళతోటి వెళ్ళమంటావా? వాళ్ళకి ఇవ్వలేదు అని గనక నువ్వు చెప్పిన పక్షంలో వాళ్ళు నన్ను తీసుకుని వెళ్ళలేరు అనేమో ఈ ధేనువు మళ్ళీ అడిగింది. నువ్వు ఆగలిగితే నేనెందుకు వద్దంటాను? కింకర్తవ్యం మయా తత్ర క్షమావాన్ బ్రాహ్మణోహ్యహం. ఓరిమి వహించవలసినటువంటి వాడు బ్రాహ్మణుడు, ఇందులో నేను చేయవలసిందే ఉంది. విశ్వామిత్రుడేమో నిన్ను బలవంతంగా తీసుకుని పోతున్నాడు అన్నాడు మళ్ళీను. అన్నాడప్పటికీ నన్ను కొడుతున్నారు వాళ్ళు. కశాగ్ర దండాభిహతం క్రోశంతి మామ అనాథవతు విశ్వామిత్ర బలైర్ఘోరై భగవన్ కిం ఉపేక్షసే. నువ్వు ఎప్పుడైనా నన్ను కొట్టావా చేసావా, వాళ్ళు బలవంతంగా బాత్తో కూడా తీసుకుపోతున్నారు అని అంటే, అమ్మ వాళ్ళకేమో తేజస్సు పరాక్రమం బలం రాజులకు, ఓరిమి బలమేమో బ్రాహ్మణులకు. నా ఓరిమి నన్ను విడిచిపెట్టడం లేదు, నీకు ఇష్టమైతే వెళ్ళు, నేను చెప్పవలసింది ఏం లేదు అన్నట్టు వశిష్ఠుడు. అన్నాడప్పటికి ఒక్కసారి విజృంభించింది, విదిలించుకుంది ఆ ఆవు. విదిలించుకున్నాడప్పటికీ దాని సర్వావయవముల నుంచి రకరకములైనటువంటి మహావీరులు పుట్టుకుని వచ్చారు. యవనులు, మ్లేచ్ఛులు మొదలైన వాళ్ళందరూ కూడా ఎవరెవరు ఏ ఏ అవయవముల నుంచి పుట్టుకుని వచ్చారో కూడా చెప్పాడు అనుకోండి. ఇలాగా ఆ ధేనువు సర్వావయవముల నుంచి పుట్టుకుని వచ్చారు. ఒక్కొక్క విశ్వామిత్రుని యోధుని చుట్టూ ఏడుగురు గోవీరులు నుంచున్నారట. గోవు వల్ల పుట్టినటువంటి వాళ్ళు ఒక్కొక్కరిని ఏడుగురేసు చొప్పున చుట్టుముట్టారు. అలాగా విశ్వామిత్రుని బలము ఎందుకు పనికిరానిది అయిపోయింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.